నమస్కారం, welcome to GK News 9.
Karimnagar జిల్లా కొత్తపల్లి పట్టణంలోని తూర్పువాడ వెళ్లే దారిలో కమటంవారి వీధిలో భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవాలయంలో మహాశివరాత్రి పండుగను పురస్కరించుకొని కొత్తపల్లి పట్టణానికి చెందిన తాజా మాజీ 12వ వార్డు కౌన్సిలర్ వేముల కవిత చంద్రశేఖర్ డమరుకాన్ని కానుకగా సమర్పించారు. ఈ యొక్క డమరుకాన్ని పద్మశాలి సంఘం నాయకులు వాసాల రమేష్ స్విచ్ ఆన్ చేసి ప్రారంభించారు. అతిథులకు దేవస్థాన కమిటీ వారు శాలువాలు కప్పి సన్మానించారు. తదనంతరం స్వీట్లు పంపిణీ చేసుకున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో కొత్తపల్లి తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ రుద్రరాజు, గున్నాల రమేష్, స్వర్గం నర్సయ్య, కముటం వీరేశం, అశోక్, పెద్ది దామోదర్, పెంటి రాజు తదితరులు పాల్గొన్నారు.
భద్రకాళి సమేత వీరభద్ర స్వామి దేవాలయంలో మాకు డొనేట్ చేసినటువంటి ఎక్స్ కమిటీ మా కౌన్సిలర్ వేముల చంద్రశేఖర్ గారు, కవిత గారు మాకు అన్ని విధాల సహకారం అందించారు. ఇక్కడ తూర్పువాడ వెలిసినటువంటి వీరభద్రస్వామి ఆలయంలో కళ్యాణానికి డోల్ డొనేట్ చేసడానికి ప్రతి ఒక్కదానికి మాకు ముందుండి సహకారం అందిస్తున్నారు. గౌరవ పద్మశాలి సంఘం అధ్యక్షుడు వాసాల రమేష్ గారు మరియు మా మాజీ చైర్మన్ బక్కరాజు గారు అందరూ కలిసి మాకు దేవాలయానికి రుద్రరాజు గారు మాకు అందరు కలిసి ఇక్కడ ఏ కార్యక్రమైనా మాకు విజయవంతం చేస్తున్నారు. వాసాల రమేష్ గారు మాకు ఇక్కడ సర్గం నర్సయ్య, పెద్ది దామోదరు మరియు గున్నాల రమేష్ గారు మరియు మేరుగు మల్లేశం గారు మరియు మార్కండేయ కమిటీ చైర్మన్ రాలేదు అని అతనికి కూడా మేము ఫోన్ ద్వారా అందించాం, రాలేకపోయిండు. అందరికీ చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంకా ముందున్న ఏ కార్యక్రమాన్ని కళ్యాణానికి కానీ ఇవి అన్ని కార్యక్రమాలు కానీ ముందుండి సహకరించాలని వాళ్ళని ప్రత్యేకంగా మేము వేడుకుంటున్నాం. ఆలయ కమిటీ, వీరభద్రస్వామి దేవాలయం ఆలయ కమిటీ మెంబర్స్, కామటం అశోక్, కొత్తపల్లి.
కొత్తపల్లి పట్టణంలో కమటం వారి వీధిలో మరి కమటం వారి వంశం వారంతా కలిసి నెలకొల్పుకున్న వీరభద్ర స్వామి వారి దేవాలయము చాలా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ ప్రతి సంవత్సరము మరి ఎంతో ఉత్సాహంగా బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. మరి వీరభద్ర స్వామికి కళ్యాణోత్సవం కూడా జరుగుతూ ఉంటుంది. మరి దినదిన ప్రవర్ధమానం చెందుతూ భక్తులను ఆకర్షిస్తూ వారికి అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి, ఆశీర్వదిస్తున్నటువంటి మరి భగవంతుడు శ్రీ వీరభద్ర స్వామి వారికి శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మరి ఇక్కడ డంకానాదం హారతి సందర్భంగా ఇచ్చే డంకానాదాన్ని మరి డంకాను కూడా మరి ఇక్కడ వేముల చంద్రశేఖర్ గారు, కవిత వారి సతీమణి కౌన్సిలర్ గారు కలిసి ఈ దేవాలయానికి వారు ఈరోజు శివరాత్రి సందర్భంగా ఈ వీరభద్ర స్వామి దేవాలయానికి ఈ డంకను బహుకరించినారు. మరి వారికి, వారి కుటుంబ సభ్యులందరూ కూడా మరి భగవంతుడు వీరభద్ర స్వామి ఆయురారోగ్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ, మరి ఈ పురాతనంగా వెలిసి ఉన్న ఈ వీరభద్ర స్వామి దేవాలయంలో మరి ఈ రోజు ఈ డంకానాద కార్యక్రమం ప్రారంభించబడ్డది. మరి ప్రతి సంవత్సరం కూడా దినదిన ప్రవర్ధమానం చెందుతూ మరి బ్రహ్మోత్సవాలు కానీ కళ్యాణోత్సవాలు కానీ బ్రహ్మాండంగా జరగాలి. మరి భక్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈ కార్యక్రమాలను నిర్వహించుకుంటా ఉన్నారు. కాబట్టి వారికి ఈ వీరభద్ర స్వామి అందరి కుటుంబాలకు కూడా ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించి సుఖశాంతులతో ఉండే విధంగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.